Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారిని, వసుధార అలియాస్ రక్షని ఎవ్వరూ అయితే మర్చిపోలేరు. ప్రతిరోజు కూడా గుప్పెడంత మనసు సీరియల్కి సంబంధించి అనేక పిక్స్ అనేవి సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంటాయి. దానికి సంబంధించిన వీడియోస్ ఎప్పటికప్పుడు మనం చూస్తూనే ఉంటాం. అయితే అందులో భాగంగా ఈరోజు కూడా ఒక వీడియో ఫుల్ వైరల్ అవుతూ ఉంది. అది ఏ రోజుకి సంబంధించిన వీడియో అంటే రిషి వసుకు సంబంధించిన అనేక పిక్స్ పక్క పక్కనే పెట్టి, అంటే సపరేట్గా తీసుకున్న పిక్స్ని ఒకే చోట పెట్టి ఎడిట్ చేసిన పిక్స్తో పాటు మరొక వీడియో ఏంటంటే రిషి సార్ ఒకళ్ళే కూర్చుని ఆలోచిస్తూ ఉంటే అక్కడికి వసుధార వచ్చినట్టు, తనకి నమస్కారం సార్ నమస్కారం సార్ అంటూ అన్ని వైపుల నుంచి కూడా నమస్కారం నమస్కారం అంటూ చెప్తున్నట్టు ఉన్నటువంటి వీడియో ఈరోజు సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతుంది. ఏంటి ఎక్కడ చూసినా వసుధారే కనిపిస్తుంది, ఇది నా ఇమాజినేషనా లేదంటే నిజంగానే తను వచ్చిందా అంటూ చుట్టూ చూస్తున్న రిషి సార్కి సంబంధించిన వీడియో ఈరోజు సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతూ ఉంది. ప్రతిరోజు కూడా సోషల్ మీడియాలో వాళ్ళ వీడియోస్ లేకుండా ఏ వీడియో కూడా ఉండదు. అంత ఇష్టం రిషి వసు అంటే ఫ్యాన్స్కి. అందులో భాగంగా ఈ రోజుకి దీనికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి Guppedantha Manasu serial back to back scenes updates కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.